Hello YouTube family members, 5 minutes నుండి నా చిన్న కూతురు ఒక బుక్ పట్టుకొని దాన్ని ఏమంటారు, దీన్ని ఏమంటారు అని వర్డ్స్ వర్డ్స్ నన్ను అడుగుతుంది. అండ్ ఇప్పుడు నేను అడుగుతాను, దీన్ని ఏమంటారు, దాన్ని ఏమంటారు అని. నాకేం సమాధానం చెప్తుందో మీరే వినండి. మమ్మీ, మమ్మీ, ఒకసారి బుక్ చూపించవా మమ్మీ ఫ్రెండ్స్కి? ఓకే మమ్మీ, దీన్ని ఏమంటారు మమ్మీ?
D.
ఆ?
D.
డీనా? Okay mummy. మళ్ళీ దీన్ని ఏమంటారు మమ్మీ?
F.
ఎఫా? ఓకే. మళ్ళీ దీన్ని మమ్మీ?
D.
డియా? ఓకే, రెండు డీలా. మళ్ళీ దీన్ని మమ్మీ, కరెక్ట్ పట్టుకో మమ్మీ. దీన్ని మమ్మీ?
F.
ఎఫా? ఓకే. మళ్ళీ దీన్ని?
G.
G. అక్కడ ఏముంటే తను ఏం చెప్తుందో ఏమో. మళ్ళీ నేను ఇన్నిసార్లు అడిగితే నువ్వు అన్ని తప్పులే చెప్పినవు. మళ్ళీ ఊకే నువ్వు కూడా నన్ను అడుగుతున్నావు ఎందుకని? నువ్వు చెప్తావా, నేను చెప్పాలా?
నువ్వు చెప్పు.
నేను చెప్పాలా? ఏం చెప్పాలి? నువ్వు చీపి.
ఈ.
ఇయా? ఏం ఈ?
అదేంటో తెలుసా? అన్నం తినాలి కదా మనం.
ఎప్పుడు?
ఎప్పుడు?
ఎప్పుడు అన్నం తినాలా? ఓకే, తిందాం.
అది. ఇంకా తిన్నామంటే?
దాన్న అరౌండ్.
అరౌండ్.
ఇంకా what, what, in. ఇక అడుగుతూనే ఉంటది ఫ్రెండ్స్. వామో. ఏ చెప్తా, చెప్తా, చెప్పు. Your. You.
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 Mummy, నువ్వు చూపించిందే మళ్ళీ మళ్ళీ చూపించి అడుగుతున్నావు మమ్మీ. వేరేది చూపించొచ్చు కదా మమ్మీ. ఆయనతో వేరేది అన్నందుకు మొత్తం బుక్ మొత్తం చూపించి అడగగల. వాజ్.
వాజ్.
సరే మమ్మీ, ఇవన్నీ తర్వాత. ఇగో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ABCD చెప్పు ఒకసారి, ఫ్రెండ్స్ వింటారంట.
ABC Tamil Nadu.
ABC అది కాదు, ఓన్లీ ఆల్ఫాబెట్స్ ABCDEFG అవి చెప్పాలి.
ఎంత?
ప్లీజ్ మమ్మీ, నీకు వచ్చు కదా, చెప్పు, ఫ్రెండ్స్ వింటారంట.
అది చెప్పు, ఇది చెప్తారు.
నేను ఇది చెప్తే నువ్వు ABCD చెప్తావా? నేను మస్తు చెప్పినా, నువ్వు చెప్పు ఒకసారి, ఒకసారి చెప్పమ్మా ప్లీజ్.
నాకు రాదు.
నీకు రాదా? A,
A, B, C, D, E, F, G, H, I, J, K.
B, C, D, E, F, G, H, I, J, K, Bye.
Bye.